ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీ నుండి జూలై ఇరవై ఏడవ తేదీ వరకు గల వారఫలాల్లో మీన వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీన వారికి ఈ వారం శుభంగా ఉండబోతుంది. అలాగే ఈ సమయంలో మీరు మీ కుటుంబానికి తగినంత సమయం ఇవ్వగలుగుతారు. ఇంకా ఈ వారం మీకు కెరీర్ ఖచ్చితత్వంతో ముందుకు సాగవచ్చు. కానీ మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవాలి. ఈ సమయంలో మీరు ఇతరుల సహాయం తీసుకోకుండా ఆగిపోతారు. ఇది భవిష్యత్తులో మీరు వైఫల్యాన్ని చూడడానికి కారణం కావచ్చు. కావున ఏదైనా పని చేసేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. ఇంకా ఈ వారం విద్యార్థులు కష్టపడి పనిచేయడం అవసరం. ఎందుకంటే ఈ సమయంలో వారి అర్థం చేసుకునే సామర్థ్యం బాగా కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీ మీద మీరు మీ పేద సంస్థపై ఎక్కువ శ్రద్ధ చూపకుండా రాబోయే పరీక్షలకి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవడంలో మీ స్వంతంగా పనిచేయకుండా ఉండడానికి ప్రయత్నిస్తారు. అలాగే బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వల్ల పెద్దగా ఆలోచించకుండా డబ్బుని ఖర్చు చేసే వారికి ఈ వారం డబ్బు చాలా అవసరం కావచ్చు. కావున ఆచితూచి ఖర్చు పెట్టండి. ఇంకా మొదటి ఇంట్లో శని ఉండడం వల్ల బంధువుల యొక్క ఇంటికి వెళ్ళినప్పుడు రిలాక్స్ గా ఉండండి. ఎందుకంటే కఠినమైన పని షెడ్యూల్ తో బిజీగా ఉంటారు. అలాగే ఈ సమయంలో మీరు మానసిక శాంతి కోసం శరీరాన్ని నొక్కి చెప్పే బదులు ఒత్తిడి యొక్క కారణాలని పరిష్కరించడం మంచిది. అలాగే మీరు ఈ వారం మిమ్మల్ని ఒత్తిడి లేకుండా ఉంచడానికి ప్రయత్నించాలి. ఇప్పటి వరకు ఉన్నవారు ఆలోచించకుండా తమ డబ్బును ఖర్చు చేయుట ఈ వారం చాలా డబ్బు అవసరం కావచ్చు. కాబట్టి ఈ సమయంలో జీవితంలో డబ్బు యొక్క ప్రాముఖ్యత ఏంటో మీరు అర్థం చేసుకోవచ్చు. బాధ్యతాయుతమైన వ్యక్తిలా వ్యవహరించండి. ఇక meena వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం నాడు వృద్ధ బ్రాహ్మణులకి అన్నదానం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై రెండు, ఇరవై ఆరు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.